నమస్తే, నేను ప్రియా. Welcome to Nandyal media. Nandyal జిల్లా నందికొట్కూరులోని విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న రాష్ట్ర వడ్డెర సంఘం మాజీ చైర్మన్ దేవెల్ల మురళి, అక్రమ చైర్మన్గా కొనసాగుతున్న జరుపటి రాముడు తక్షణమే పదవిని వేడి తొలగిపోవాలి అని, శ్రీశైలం వడ్డెర నిత్యాన్నదాన సత్రం అక్రమ చైర్మన్లుగా కొనసాగుతున్న తెలంగాణ వాసి అయిన జరుపటి రాముడు తక్షణమే ఆ పదవి నుండి స్వచ్ఛందంగా తొలగిపోతే బాగుంటుంది అని, లేకపోతే ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం నాయకులంతా కలిసి బలవంతంగా వెళ్ళగొడతామని రాష్ట్ర వడ్డెర సంఘం మాజీ చైర్మన్ దేవెల్ల మురళి మరియు నంద్యాల జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షులు చక్రధర్, అలాగే టీడీపీ వడ్డెర సాధికార సమితి ప్రధాన కార్యదర్శి సంపంగి రవిలు హెచ్చరించారు. వడ్డెర సంఘం నాయకులంతా సమావేశం ఏర్పాటు చేసుకుని మాట్లాడుతూ, శ్రీశైలం క్షేత్రంలో ఎంత భక్తిపూర్వకంగా వస్తున్నటువంటి భక్తులకు అన్నదానం చేసేందుకు వడ్డెర కులస్తులంతా కలిసి వడ్డెర నిత్యాన్నద సత్రాన్ని ఏర్పాటు చేశారని, దాతల దయ వల్ల నిరాటంకంగా నిత్యాన్నదానం కొనసాగుతుందని, కానీ తెలంగాణకు చెందిన జరుపటి రాముడు అక్రమ చైర్మన్గా కొనసాగుతూ అన్నదాన సత్రాన్ని దోచుకుంటున్నాడని వారు ఆరోపించారు. రాష్ట్రం విడిపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వడ్డెర నిత్యాన్నదాన సత్రానికి చైర్మన్గా ఎలా కొనసాగుతారని ఆయన ప్రశ్నించారు. కావున తక్షణమే నీ అక్రమాలను ఆపివేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వడ్డెర నాయకులు, నందికొట్కూరు తాలూకా అధ్యక్షులు శివమణి, శ్రీరాములు, వెంకటేశ్వర్లు, మధు, రాజు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రాములు రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈరోజు గౌరవంగా ఉండే వ్యక్తి అవుతే, నీతి నిజాయితీగా ఉండే వ్యక్తి అవుతే ఎప్పుడో ఖాళీ చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎవరైతే డోనర్లు ఉంటారో లేకపోతే సీనియర్ నాయకులు ఉంటారో వాళ్ళకు ఒప్పచెప్పి గౌరవంగా ఆయన తప్పుకొని ఏదో సలహాలు సూచనలు ఇచ్చుంటే బాగుంటుంది. ఈరోజు ఇక్కడ మరి చక్రధర్ గారు నంద్యాల నుంచి, అదేవిధంగా వడ్డీ రవి కానీ ఇంకా చాలామంది కూడా మొన్నంతా కూడా 13వ తారీఖు ఈవో రమ్మని కూడా పోయినారు. పోతే ఆయన చేసేదంతా ఏ పని అంటే అక్కడ సంబంధం లేని వ్యక్తి అతను. ఎందుకని ఈరోజు గుర్తుపెట్టుకొని నేను జరిపిడి రాములకి వివరంగా చెప్తున్నా, ఒక పెద్దోడని గౌరవించి మాట్లాడుతున్నా. అసలు రాష్ట్రం విడిపోయినాక నీకేం పని ఉన్నది ఇక్కడ? ఈరోజు హైదరాబాద్ని అనేక రకాలుగా ఆనాటి ముఖ్యమంత్రులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, మరి చెన్నారెడ్డి సారీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కావచ్చు, శ్రీశైలంలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు, ఇక్కడ ఎంపీ మన బైరెడ్డి శౌరమ్మ, ఇక్కడ ఇంతమంది మళ్ళా పోతే ఇక్కడ నందికొట్కూరు ఎమ్మెల్యే ఉన్నాడు, అటు పోతే మరి నంద్యాల ఎమ్మెల్యే, అటు పోతే ఆళ్లగడ్డ, పాణ్యం అంతా ఇక్కడ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సంబంధించి, అటు పోతే ప్రకాశం జిల్లా.
నీకు ఎవరు ఏ ఎమ్మెల్యేకి సంబంధం ఉంది ఇక్కడ? ఆడబోయేది వాళ్ళు పోయేది వాళ్ళకి ఏదైనా ఇస్తానని బెదిరించేది. దీనిపైన తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవంగా సిఐల్ని నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకటే తెలియజేస్తున్నా. సార్, పోలీస్ అంటే చాలా గౌరవం మాకు. సిఐ గారు మంచోరు, సిఐ అన్న డిఎస్పీ గారు, సిఐ గారు మొన్నగాడు చూసాం. మీరు వలపచ్చంగా మీ యూనిఫారం అనేది చాలా గొప్పది. దానికి ఇలువలుగా మీరు నిలబడి ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. వాడు ఎవరో చెంచాగాడు చెప్తే వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ మీద కేసులు కడితే అంటే ఎట్లా మీరు ప్రజాస్వామ్యంలో ఉండారా? అంటే తెలంగాణ సంబంధించిన వాడు వచ్చి ఇక్కడ అతనికి ఏం అర్హత ఉంది? మా యొక్క ఆంధ్రప్రదేశ్ సంబంధించిన హక్కుల్ని కాలు రాస్తున్నాడు. ఆ భవనం చూడండి ఏ విధంగా ఉంది. అక్కడ ఏమన్నా మరి ఆ రూముల్ని పరిశుభ్రంగా ఉంచాడా? ఎంత దారుణంగా ఉంది. అతను దోచుకునే తప్ప దాచుకునే తప్పించి ప్రజలకు సేవ చేయలేదు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తూ మీరు పోలీస్ వ్యవస్థ గారు మేము ఒకటే కోరుతున్నాం. మా యొక్క ఎవరైతే సంఘం నేతలు నాయకులు వచ్చేప్పుడు మీరు గౌరవంగా చేస్తున్నాం. కానీ ఇంకా నీ ఆటలు సాగవు. త్వరలోనే మీకొక్క నెల రోజులు టైం ఇస్తున్నాం జరిపేటి రాములు గారికి. మేము పెద్దరికంగా ఉండాలా, మర్యాదగా ఉండాలా, మర్యాద పోగొట్టుకోకూడదంటే నువ్వే మమ్మల్ని అందరిని కూడా ఇక్కడనే అందరిని కూడా ముఖ్య నేతలంతా పిలిపించి ఇంతవరకు నేను నాకు బాధ్యతలు ఇచ్చారు, తప్పు ఒప్పులు జరిగినాయి, ఇంకా టాంచిద్దో మీ చేతుల్లో పెట్టేసి నేను గౌరవంగా ఎప్పుడైనా వస్తే సలహాలు సూచనలు కూడా ఇస్తానని మర్యాదగా పోతే బాగుంటుంది. నువ్వు మళ్ళా నీ తోక తిప్పితే నీ తోకను కట్ చేయాల్సి వస్తుంది. ఎవడైనా చెంచాగాళ్ళు మళ్ళా వాట్సాప్లు ఉన్నాయి, ఫేస్బుక్లు ఉన్నాయని ఇష్టం వచ్చినట్టుగా పెట్టిన వాళ్ళకి కదా, ఇక్కడ ఎవడైనా అతనికి అమ్ముడు పోయిన వాళ్ళకి కానీ ఎవడైనా తాగుబోతులకు బానిసైన వాళ్ళకి కూడా హెచ్చరిస్తున్నాం, జాగ్రత్త ఖబర్దార్. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిందో దేవల మురళికు, చక్రధరకు, ఇక్కడ రవికు, ఇంకా మద్రేట్కు, ఇంకా చాలామంది వందల మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఆత్మగౌరవం. శ్రీశైలం వడ్డెర రాజు భవనం అంటే, వడియ రాజుల భవనం అంటే దానికి ఎంతో పుణ్యక్షేత్రం. శ్రీశైలం మల్లేశ అంటే భక్తులు ఎంతో మంది వచ్చే పుణ్యక్షేత్రంలో తాగి తందనాలాడతారా, అమ్మాయిలు తీసుకొచ్చుకుంటారా, మా ఏ అలవాటు లేని వాళ్ళు మా మీద చెప్తారా? కాబట్టి నువ్వు ఎక్కడికి వచ్చినా సరే నీ యొక్క అన్ని కూడా చిట్టంతా మా చేతిలో ఉన్నది. నువ్వేం చేసేది అక్కడ అత్యంత కొన్ని కారణాలు అన్నీ అక్కడ జరిగేటి అన్ని కూడా ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని మేము ఒకటే తెలియజేస్తున్నాం. మొన్న కూడా చాలామంది వచ్చేవాళ్ళు అక్కడ కొన్ని శుభకారణాలు పెళ్లి.